Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. సో తప్పకుండా చూడండి. అండ్ లాస్ట్లో వచ్చేసి, వీడియో లాస్ట్లో వచ్చేసి నేను శారీ కుచ్చులు కొత్తగా వేసినవి, అలాగే కొన్ని వర్క్ బ్లౌజులు కూడా చూపించాను. తప్పకుండా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ ఈరోజు వచ్చేసి కొన్ని లేసాను అనమాట. ఈరోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే కాబట్టి ఉదయమే లేసేసాను, పూజ చేసుకుందాము అని చెప్పేసి. ఇంకా సూర్యుడు కూడా రాలేదు. నిన్న నైటే కసువుట్టేసి ఇంటి ముందర ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ పూట నాకు కుదరదు. ఇంకా మార్నింగ్ ఈరోజు లక్ష్మి రానని చెప్పేసి అనింది. అందుకని చెప్పేసి నేనే మొత్తం కూడా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ముగ్గు మాత్రం నైట్ పెట్టేసుకున్నాను బయట అంతా కూడా. ఇంకా పూజ కూడా అయిపోయింది కంప్లీట్గా, పూజ కూడా చేసేసాను బయట అయితే. ఇంకా లోపల వచ్చేసి నిన్న మా పిన్ని వచ్చేటప్పుడు, హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు సంపెంగ పువ్వులు, అలాగే గులాబీలు, చామంతులు అక్కడ మార్కెట్ దగ్గరంట తక్కువ రేటు ఉన్నాయని చెప్పేసి పువ్వులు తీసుకొని వచ్చిందనమాట. సో ఆ పువ్వులను అయితే పెట్టాను. ఇంకా కొన్ని గులాబీ రేఖలు వచ్చేసి విడిపోయాయి చాలా వరకు. ఇవి వచ్చేసి సంపెంగ పువ్వులు మొగ్గలుగానే ఉన్నాయి. వాటిని కొంచెం నేనే చేయితో ఇలా వెడల్పుగా చేసేసి పెట్టేశానా. అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వులండి సంపెంగ పువ్వులు. అందుకని చెప్పేసి నేను హైదరాబాద్లో దొరుకుతాయేమో అని చెప్పేసి చెప్తే దొరికాయని చెప్పేసి తీసుకొని వచ్చింది. కర్నూలులో ట్రై చేసాం కానీ కర్నూలులో సంపెంగ పువ్వులు ఎక్కడ దొరకలేదు. కదంబ పువ్వులు అయితే ఉన్నాయి కర్నూలులో. మన కిమ్స్ హాస్పిటల్ ఉంది కదండి, సో ఆ లైన్ మొత్తం కదంబ చెట్లే అనమాట. ఇంకా దేవుని మందిరంలో పూలతో అలంకరణ అయితే చేసేసుకున్నాను. ఈరోజు కుంకుమతో, గంధంతో, అలాగే విభూది, పసుపుతో అభిషేకం చేసుకుందాం అమ్మవారికి అనిపించింది. సో అమ్మవారే ఎందుకో అలా అనిపించింది అనమాట ఉదయము. సరే అయితే ఇంకా ఎలాగూ కుంకుమ అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి కలిపేసుకున్నాను అనమాట. పాలు కూడా లేవు ఈరోజు. పాలు లేవు కాబట్టి వీటితో అభిషేకం చేసుకుందాం అనిపించింది. అందుకని చెప్పేసి ఒక తాంబాన తీసుకొని తాంబానలో విగ్రహాలన్నింటినీ పెట్టేసుకున్నాను అనమాట. అమ్మవారిని, అలాగే వినాయకుడిని, శివుణ్ణి, లక్ష్మీదేవిని, మా ఇంట్లో ఉండే విగ్రహాలన్నింటినీ పెట్టేసుకున్నాను. మనకు వీలైతే రోజు చేసుకోవచ్చండి అభిషేకాలు. ఒకవేళ వీలవ్వలేదు, మనకు టైం లేదు అనుకుంటే కనుక వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా ఇలా అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ మనకి రోజు నార్మల్గా మన విగ్రహాలకు కడిగి బొట్లు పెట్టుకోవచ్చు ఓపిక ఉంటే. లేదు అంటే వారానికి ఒకసారి ఖచ్చితంగా చేసుకుంటే మంచిది. శివలింగం ఇంట్లో ఉంది అంటే ఖచ్చితంగా రోజు అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. చేసుకోలేని వాళ్ళు ఇలా మా ఇంట్లో ఉంది చూసారు కదా, చిన్న శివలింగం, బొటన వేలు కన్నా కూడా చాలా చిన్నగా ఉంటుంది. అంత చిన్న శివలింగం ఉంది అంటే మనం రోజు చేసుకోకపోయినా పర్వాలేదు గానీ, మా శివలింగం కన్నా పెద్దగా ఉంది అంటే మాత్రం తప్పకుండా రోజు అభిషేకం చేసుకోవాలండి. అభిషేకం చేసుకుంటే చాలా మంచిదనమాట ఇంట్లో. మన ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. సో, ఇంకా నేను ఇంతకుముందుకు షాప్ పెట్టక ముందుకైతే రోజు విగ్రహాలని కడిగేదాన్ననమాట. సో, షాపు నందికొట్కూరులో పెట్టిన తర్వాత టైం కుదరక వారానికి 2 సార్లు కడిగేదాన్ని. ఇప్పుడు వారానికి ఒకసారి వచ్చేసాననమాట. టైం దొరకదు కదండీ! అందుకని చెప్పేసి టయాన్ని బట్టి చేసుకుంటాననమాట. ఇవొచ్చేసి విభూది నీళ్ళు, స్వామికి ఇష్టం కదా విభూది నీళ్ళు. అందుకని చెప్పేసి విభూది నీళ్ళతో స్వామికి ఎక్కువగా అభిషేకం చేశాననమాట. ఇంక ఇవన్నీ కూడా కుంకుమ నీళ్ళనమాట. ఈ నీళ్ళని మనం మొక్కలకు గనక వేసుకున్నట్లయితే ఎవరు తొక్కరు కాబట్టి మనము అమ్మవారికి అభిషేకం చేసుకున్న నీళ్ళను తొక్కే ప్లేస్‌లో వేసుకోకూడదు. కాబట్టి ఈ నీళ్ళని మనం మొక్కలు ఏవైనా ఉన్నాయంటే మొక్కలకు వేసుకోవచ్చు. మనం కుండీలలో వేసుకున్నామనుకోండి, మళ్ళీ ఆ కుండీలో ఉండే నీళ్ళు కారి కిందికి వచ్చి ఇలా ఉంటే అక్కడ వేయొద్దండి. నార్మల్‌గా మనము భూమిలో ఏవైనా మొక్కలు వేసుకుంటాం కదా! అలా తొక్కని ప్లేసెస్‌లో వేస్తే మంచిది. సో, ఇది నా ఫీలింగ్ అనమాట. నేనైతే తొక్కే ప్లేస్‌లో <laughs> వేసుకోననమాట. అందుకు చెప్తున్నా. ఇలా అమ్మవార్లందరినీ కూర్చోబెట్టి అభిషేకం చేసుకుంటూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. కామాక్షమ్మ వచ్చేసి బాగా అభిషేకం చేపించుకుంటూ ఉంది. అమ్మ వచ్చినప్పటి నుంచి అందరికీ అభిషేకాలు బాగా చేసుకుంటున్నాననమాట. పాలు కూడా కర్నూలులో ఆవు పాలు దొరుకుతాయండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బర్రెలున్నాయి కదా వెనకాల సైడు. వాళ్ళ దగ్గర ఆవు కూడా ఉందనమాట. సో, ఆ ఆవు వాళ్ళ దగ్గర ఆవు పాలు అమ్మ వాళ్ళు రోజు తెచ్చుకుంటారు. ఇంగ నేను కూడా ఈ మధ్య వారానికి 2 సార్లు అట్లా తెచ్చి ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాననమాట. ఎప్పుడు అభిషేకం చేయాలి అంటే అప్పుడొస్తుంది, చేసుకోవడానికి వీలవుతుంది కదా అని చెప్పేసి. నిన్న నేను అభిషేకం చేసుకున్నాను. అందుకే పాలయిపోయినాయి. ఈరోజు కుంకుమ నీళ్ళతో చేస్తూ ఉన్నాననమాట. నిన్న మార్గశిర గురువారం చేసుకున్నాను కదా! అప్పుడు పాలు యూజ్ చేసేసాననమాట. ఇంకా నిన్న నేను వెళ్ళలేదు కదా! అందుకు నేను పాలు లేవు, తెచ్చుకోలేదు. అందుకని నీళ్ళతోని చేసుకుందాము, కుంకుమ, పసుపు, గంధం నీళ్ళతో చేసుకుందాం అని చెప్పేసి ఓం నమః శివాయ అనుకుంటూ కొద్దిసేపు, శ్రీమాత్రే నమః అనుకుంటూ కొద్దిసేపు, ఓం గం గణపతయే నమః అనుకుంటూ కొద్దిసేపు, శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః అని కొద్దిసేపు ఇలా అందరినీ ఎవరికి మనం అభిషేకం చేసేటప్పుడు ఆ అమ్మని అనుకుంటూ పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇలా అమ్మవార్లకి కుంకుమ బొట్లతో అలంకరించేసుకున్నాననమాట. నాకెందుకో అమ్మవార్లను అలాగే చూస్తూ ఉండాలనిపించింది. అలానే చూస్తున్నానా, మా అమ్మకి ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పేసి దిష్టి తగలకుండా చుక్క కూడా పెట్టేశాననమాట, దిష్టి చుక్క. పువ్వులతో ఇలా అలంకరించేసరికి అమ్మవార్లు నిండిపోయారనమాట. ఎంత కళగా ఉందంటే మా దేవుని గూడు అసలు చాలా కళగా ఉంది. యాక్చువల్‌గా మేముండే ఇంట్లో దేవుడికి ఫస్ట్ మేమొచ్చినప్పుడు గదిలా I mean ఇట్లా ఒక ఏమంటారు ఇప్పుడుంది చూడండి, అలా గూటిలాగా కూడా లేదనమాట. అసలు వీళ్ళు దేవుడికి సపరేట్‌గా పెట్టించలేదు. కానీ ఇక్కడికొచ్చిన తర్వాత మా అమ్మ పెట్టించేసుకుందనమాట, నాకు సపరేట్‌గా <chuckles> ఉండాలి అని చెప్పేసి. నిన్న మార్గశిర గురువారం చేశాను కదా! అమ్మ నిన్న నామాలు పెట్టించుకుందనమాట లక్ష్మీ అమ్మ. ఈరోజొచ్చేసి లలితమ్మ ఈ విధంగా అలంకరణ అయితే చేపించుకుంది. పండ్లుంటే పండ్లు నైవేద్యం పెట్టాను. ఇంకా ఈ మధ్య కార్తీక మాసంలో మనం కాకినాడ వెళ్ళొచ్చినప్పటి నుంచి కూడా రోజు ఖచ్చితంగా కుంకుమార్చన చేసుకుంటున్నానండి. లలిత సహస్రనామం చదువుతూ రోజు ఖచ్చితంగా వీలైతే ఒకసారి లేదా 2 సార్లు ఉదయం, సాయంత్రం. నేను ఒకవేళ ఇంటి దగ్గర ఉన్నానంటే 2 పూటల కుంకుమార్చన చేస్తాను. ఒకవేళ వీలవ్వలేదు, నేను కర్నూలుకి వెళ్ళానంటే ఓన్లీ లలిత సహస్రనామం చదువుతాననమాట. సో, పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ టిఫిన్ హడావిడి అనమాట ఇక్కడ. టిఫిన్ చేస్తూ ఉన్నాను. సో, <clears throat> ఈరోజు కర్నూలుకి వెళ్ళేది కూడా ఉంది. సో, తొందర తొందరగా చేసేసుకొని బయలుదేరాలి. పిన్నికి కూడా టిఫిన్ చేస్తాను, తినేసి వెళ్ళమని చెప్పేసన్నాను. తనకిక్కడ ఒకరిది ఫంక్షన్ ఉందనమాట. నందికొట్కూరులోనే. ఫంక్షన్‌కి వెళ్తానమ్మా అని చెప్పేసంటే, టిఫిన్ తిని వెళ్దువులే పిన్ని అని చెప్పేసంటే నిలబడిందనమాట. ఈరోజు గోంగూర పప్పు రొట్టె చేశాను. గోంగూర పప్పు రొట్టె కాంబినేషన్ సూపర్‌గా ఉంటది. ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అది కూడా పట్నం గోంగూర చాలా బావుంటది. పుల్లగా ఉంటుంది. మనం ఒక్క కట్ట వేసుకున్నా కూడా అంత టేస్ట్ ఉంటదనమాట. మాకైతే ఒక కట్ట సరిపోతుంది. ఈ మధ్య రైతు బజార్‌లో అట్లయితే గనక కట్ట అంటే గనక 4 రెమ్మలు పెట్టిస్తున్నారండి. సో, మాకెళ్ళైతే గనక కొంచెం పెద్దగానే ఉంటది. సో, ఒక కట్ట అంటే కూడా చాలా కర్నూలులో పోల్చుకుంటే గనక కర్నూలులో 4 కట్టలకి మాది ఒక కట్ట సమానం అనమాట. అంత బాగొస్తది. ఎందుకంటే అక్కడ 3 రెమ్మలు, 4 రెమ్మలే పెట్టిస్తారు కట్ట అంటే. సో, అలా కాకుండా ఇక్కడ కొంచెం బాగా కడతారు కాబట్టి మాకొక కట్ట సరిపోతుంది. ఇంకా ఇక్కడొచ్చేసి మొత్తం క్లీనింగ్ అంతా చేసుకోవాలి. అలాగే షాప్ దగ్గరికి వెళ్ళేదుంది. సో, నేను ఎంతవరకు వీలైతే అంతవరకైతే వీడియో షూట్ చేస్తాను. అదే మీకు పోస్ట్ చేస్తాను. ఎందుకంటే వీడియోస్ ఈ మధ్య చాలా రోజులవుతుంది కదా పెట్టక. సో, అందుకని చెప్పేసి వీడియో షూట్ చేయడం కూడా చాలా తగ్గించేసాననమాట నేను. మనం ఎప్పుడో షూట్ చేసేసి, ఎప్పుడో పోస్ట్ చేసేసేది ఎందుకులే అని చెప్పేసి చాలా వరకు వీడియోస్ షూట్ చేయడం చాలా తగ్గించాననమాట. ఇంకిక్కడొచ్చేసి మా ఆయనకి పప్పు రొట్టె చుట్టిచ్చేసాను. ఆయన కూడా ఇలా ఇష్టపడతాడు. ఇంకా నాకైతే అమ్మవారిని చూస్తూ ఉండాలనిపిస్తుందనమాట. మాటి మాటికొచ్చి అమ్మవారిని చూసుకుంటూ ఉన్నాననమాట. ఇంక తర్వాతొచ్చేసి కర్నూలు వెళ్ళేసొచ్చాను. నైట్ అయింది ఇప్పుడు. ఇంక కర్నూలు వెళ్ళిన షూట్ చేయలేదు. ఇదొచ్చేసి మన నందికొట్కూరులో వేసినటువంటి శారీ కుచ్చులేనండి. ఇది చాలా చాలా బావుంది. చాలా టేకింగ్ టైమ్, అసలు చాలా టైం పడతదనమాట ఇది. మన దగ్గర మెటీరియల్స్ ఉంటాయి కదా! ఆ మెటీరియల్స్‌కి మళ్ళీ షుగర్ బీడ్స్‌తో ఇలా బాల్ చుట్టూ కూడా ఎక్కించుకోవాలి.
ఇది చాలా టైం పడతదనమాట. వేయడం కూడా టైం పడుతుంది. అలాగే ఈ బాల్స్‌కి రెడీ చేసుకోవడం కూడా టైం పడుతుందనమాట. పైనొచ్చేసి క్రోసా వైర్‌తో కాకుండా ఇలా డిఫరెంట్‌గా అల్లిచ్చాను. చాలా బాగున్నాయి. వీళ్ళవి 7 శారీస్ ఏమో వేయించానండి. 7 శారీస్ కూడా టోటలీ డిఫరెంట్ అనమాట. బట్ ఏంటంటే నేను ఇక్కడ ఉండింటే గనక మీకు వీడియో తీసి చూపించేదాన్ని. ఈ మధ్య నేను ఇక్కడ ఉండట్లేదు కాబట్టి ఎప్పటివప్పుడు తీసుకెళ్ళిపోతున్నారనమాట వాళ్ళు. ఇంకా వీటితో పాటు కట్ వర్క్ బ్లౌజెస్ అనమాట. ఇవి వచ్చేసి కంప్యూటర్ వర్క్. కస్టమరే వేసినవి తెచ్చిచ్చారండి స్టిచ్చింగ్ కోసం అని చెప్పేసి. ఇక్కడ కొంచెం డిఫరెంట్‌గా ఉంది స్టిచ్చింగ్, అది చూపిద్దాం అనిపించింది. అందుకే నేను వీడియో షూట్ చేపించాను అనమాట. ఏంటంటే మనం నార్మల్‌గా అయితే ఒక సైడ్ వచ్చిందంటే కట్ ఏదైనా కంప్యూటర్ వర్క్ కానీ ఏదైనా కానీ తిప్పేసుకుంటాము. బట్ ఏంటంటే ఇక్కడ నెక్‌కి కట్ వర్క్ వచ్చింది. అండ్ కింద సర్కిల్‌లో కూడా కట్ వర్క్ వచ్చిందనమాట. సో అలా వచ్చినప్పుడు కొంచెం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా! సో అలాంటి బ్లౌజ్ ఎలా చేశారు అన్నది ఇక్కడ చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ బాగుంది. సో శారీ మేము చూడలేదు, వాళ్ళ శారీ ఎలా ఉందో తెలియదు. బట్ ఏంటంటే డిజైన్ అయితే బాగుందన్నమాట. పీకాక్స్ వచ్చాయి రెండు హ్యాండ్స్కి ఇలాగా. షార్ట్ హ్యాండ్సే ఇచ్చారండి. వీటికి కుందన్స్ అవి ఇవి మనమైతే పెడతాము. సో వాళ్ళకి మేబీ ఇష్టం లేదేమో, అందుకే పెట్టించుకోలేరు, లేదా వాళ్ళు పెట్టలేరు తెలియదు మనకు. సో మొత్తానికైతే మనకి స్టిచ్చింగ్కి ఇచ్చారు కాబట్టి వివరాలు పూర్తిగా మనకు తెలియదు. ఇది వచ్చేసి బ్యాక్ అండి. చెప్పాను కదా సర్కిల్ వస్తుందని చెప్పేసి. సో సర్కిల్కి మధ్య కింది భాగంలో పికాక్స్ వచ్చి ఇలా మనకి నెక్కు ఇలా వస్తుందన్నమాట. అంటే సెంటర్లో వస్తుంది, పైన వచ్చేసి బోట్ నెక్ లాగా వస్తుంది, మధ్యలో సర్కిల్ వస్తుంది, వర్క్ ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు స్టిచ్చింగ్ కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా. సో దీనికి ఒక చిన్న మెథడ్ ఉంది. సో ఆ విధంగా చేసినట్లయితే ఈజీగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది కూడా కట్ వర్క్లోనే ఇంకొక మోడల్ అనమాట. సో మనకి హై నెక్లోనూ ఉంటాయి, రౌండ్ నెక్లోనూ ఉంటాయి, అలాగే వీ నెక్లో కూడా ఉంటాయండి. మనకి రకరకాలుగా వచ్చాయి. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి వర్క్స్ అంటే ఇవే కంప్యూటర్లో కట్ వర్క్లో నడుస్తూ ఉన్నాయన్నమాట. సో ఇవి నేను మీకు చూపించాలనిపించింది, అందుకే వీడియో షూట్ చేపించి మరీ చూపిస్తున్నాను. సో ఇవి కనుక మీకు నచ్చితే తప్పకుండా వేయించుకోండి. కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉండే శారీస్ తీసుకొని మీరు వేయించుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటాయండి ఇవి. ఇక్కడ యాక్చువల్గా బనారసి క్లాత్ లాగా ఉండే బ్లౌజ్ పైన కూడా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూస్తున్నారు కదా. అలాంటిది ప్లెయిన్ పైన ఇంకెంత బాగా కనిపిస్తుందో మీకు అర్థమైపోతుంది. సో తప్పకుండా మీరు కనుక వేయించుకోవాలంటే తప్పకుండా వేయించుకోండి. చాలా బాగున్నాయి ఈ డిజైన్స్ అయితే. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. డిజైన్స్ ఈ మధ్య ఏదో ఒక ట్రెండ్ నార్మల్గా సతాయించే వస్తున్నాయి కానీ మోస్ట్లీ అన్ని డిజైన్స్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. నేను ఎందుకంటే ఈ మధ్య కాలంలో మాకు చెడిపోయిన బ్లౌజులు అంటూ ఏం లేవన్నమాట. ఒక్కటేమో సతాయించింది, అది కూడా నేను మీకు వీడియో షూట్ చేసి పెట్టాను. ఎందుకంటే ఎవరైనా అలాంటివి వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారు కదా అని చెప్పేసి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.